హలో, నమస్తే. నల్గొండ టైగర్గా ప్రసిద్ధి చెందిన రాంరెడ్డి దామోదర్ రెడ్డి జీవిత చరిత్రను ఓసారి చూద్దాం. పంతొమ్మిది వందల యాభై రెండు సెప్టెంబర్ పద్నాలుగవ తేదీన ఖమ్మం జిల్లా కమ్మేపల్లి మండలంలోని పాతలింగాల గ్రామంలో రామ్రెడ్డి నారాయణరెడ్డి, కమలమ్మ దంపతులకు జన్మించారు దామోదర్ రెడ్డి. టైగర్ దామన్నగా పిలువబడే ఆయన బడుగు బలహీనులకు ఆశాజ్యోతిగా మారారు. దామోదర్ రెడ్డి రాజకీయ జీవితం పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ప్రారంభమైంది. తుంగతుర్తి నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన టైగర్ దామోదర్ రెడ్డి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి ఎమ్మెల్యేగా గెలిచారు. అప్పటి టీడీపీ ప్రభావమున్న కాలంలోనే దామన్న హ్యాట్రిక్ విజయాలు సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, రెండు వేల నాలుగులో తుంగతుర్తి నుంచి, రెండు వేల తొమ్మిదిలో సూర్యాపేట నుంచి ఆర్డీఆర్ ఐదుసార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. రామ్రెడ్డి దామోదర్ రెడ్డి రెండు వేల పద్నాలుగు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల ఇరవై మూడులో ఓటమి తప్పినా నల్గొండ జిల్లా కాంగ్రెస్ రాజకీయాల్లో ఆయన ప్రభావం అపారంగా ఉండేది. మంత్రి పదవుల్లో దామోదర్ రెడ్డి సేవలు అమోఘాలు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై రెండులో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మంత్రివర్గంలో రాష్ట్ర భూగర్భ జలవనరుల శాఖ మంత్రిగా, రెండు వేల నాలుగు తొమ్మిదిలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి మంత్రివర్గంలో కమ్యూనికేషన్స్ అండ్ IT మంత్రిగా పనిచేశారు. ఉమ్మడి నల్గొండ జిల్లాకు శ్రీరాంసాగర్ జలాలు తీసుకురావడంలో ఆయన చేసిన కృషి చిరస్మరణీయం. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు కాంగ్రెస్ నాయకుల్లో ఒకరిగా ముందుండి పోరాడారు. ఆయన కుమారుడు రామిరెడ్డి సర్వోత్తమరెడ్డి. మూత్రపిండాల అనారోగ్యంతో బాధపడుతున్న దామన్న హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్లో చికిత్స పొందుతూ అక్టోబర్ ఒకటిన కన్నుమూశారు. ఆయన మరణానికి వేలాది మంది సూర్యాపేటలో ర్యాలీలు తీసి సంతాపం వ్యక్తం చేశారు. ఆయనకు అంతిమయాత్రలో పాల్గొని తుది వీడ్కోలు పలికారు. అంతకుముందు జూబ్లీహిల్స్లోని దామోదర్ రెడ్డి నివాసానికి వచ్చిన సీఎం రేవంత్ రెడ్డి పార్థివ దేహానికి నివాళులర్పించి కుటుంబ సభ్యులను ఓదార్చారు. టైగర్ దామన్న ఆత్మశాంతి చేకూరాలని కోరుకుంటున్నట్లు చెప్పారు. ఆర్డీఆర్ మృతి పట్ల మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కోమటిరెడ్డి బ్రదర్స్ సహా పలువురు ప్రముఖులు సంతాపం తెలిపారు. ఏది ఏమైనా తెలంగాణ రాజకీయాల్లో ఆయన సేవలు ఎప్పటికీ గుర్తుండిపోతాయి.
ఎత్తైన మేడలల్ల ఆ నీడ నచ్చలే, మన చెట్టు నీడ కోరి మన చెంతకొచ్చనే. బంగారమసొంటి బతుకు నిడిసినాడురా, మన బతుకులు మార్చా కదిలి వచ్చినాడురా.